ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు టౌన్ మున్సిపాలిటీలో ఉన్నాం. సో మనతో పాటు పదవ వార్డు అభ్యర్థి మల్లెల సరిత శ్రీకాంత్ మనతో పాటు ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు కాబట్టి ఈనాడు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆలేరు మున్సిపాలిటీ అనేది ఈనాడు మున్సిపాలిటీ అని చెప్పేసి ప్రజలు ప్రశ్నార్థకరంగా ఉన్నారు. సో ఈనాడు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఆ, ఇవ్వడంతో ఈనాడు పదో వార్డు నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. సో అంతకు ముందు కూడా ఆ కంటెస్ట్ చేయడం జరిగింది, కానీ ఈనాడు అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మినారు. కానీ ఈసారి మాత్రం అదే విధంగా తప్పు చేసేటటువంటి ప్రసక్తి ప్రజలకు లేదు. ఈనాడు చేతు గుర్తుకే ప్రజల తీర్పు ఇవ్వబోతున్నారు. సో మనతో పాటు ఈనాడు పదవ వార్డు అభ్యర్థి మల్లెల సరిత శ్రీకాంత్ మనతో పాటు. సో చెప్పండి అమ్మా, ఎట్లా చూస్తున్నారు మీరు, ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా పేరు మల్లెల సరిత. నేను పదో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే ఐలన్న గారి గారికి నా నమస్కారము. నా వార్డు ప్రజలందరికీ, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములందరికీ నా యొక్క పాదాభివందనము. గతంలో మేము ఇదే వార్డు నుండి కంటెస్ట్ కంటెస్టెంట్గా మా ఆయన కూడా పోటీ చేసిర్రు. అప్పుడు ఓడిపోయాము. మళ్ళా మా సేవలను మెచ్చి కాంగ్రెస్ పార్టీ మాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము ఇప్పుడు జనానికి మంచి సేవలు చేసి అభివృద్ధి పరచాలని ఈ వార్డులకి మళ్ళా మేము మళ్ళా పోటీ చేయనీకి వచ్చినాము. అదేవిధంగా జనం మేము చేసే సేవను మెచ్చి అధిక మెజార్టీతోని మమ్మల్ని గెలిపిస్తారని మాకు పూర్తి నమ్మకంతో మేము ఈ వార్డుకు రావడం మళ్ళీ జరిగింది.
సో ప్రజలు మీరు ఇంటింటి ప్రచారం కొంచెం ముందు ఇంటింటి ప్రచారంకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ విధమైనటువంటి సమస్యలు చెప్పడం జరుగుతుంది? ముఖ్యంగా మీతో గత ప్రభుత్వంలో వాళ్ళు ఓట్లేసి గెలిపించుకున్న అభివృద్ధి జరగలేనటువంటి పరిస్థితులు చూసినాం. సో మీరు ఏం చెప్తా ఉన్నారు పబ్లిక్ మీతోని సమస్యలు?
సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మళ్ళా మెయిన్ సమస్య ఏంటిదంటే మా వార్డులో అటు కాలనీ ఉంది, నడులే, అది ఒకటి పెద్ద సమస్య మోరి. గతంలో వర్షాలకు ఒక త్రీ ఫోర్ మంత్స్ క్రితం ఆ మోరీలకి వర్షాలు పడి మోరీలకి నీళ్ళన్నీ ఇట్లా మొత్తం మనుషులు మునిగిపో మునిగిపోయేటట్టు వరదలు వచ్చినాయి. ఆ వరదలు వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే ఐలన్న గారు ఆ నైటు పన్నెండు గంటలకు వచ్చి ఆ వాటర్ అన్ని జేసీబీలు పెట్టి బయటికి తరలించడం జరిగింది. మెయిన్ సమస్య ఏంటిదంటే ఆలేరులో అదొక మురికి కాలువ. ప్లస్
ఖచ్చితంగా ఈనాడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఖచ్చితంగా చెప్తాను ఎమ్మెల్యే చేపిస్తాను ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. సో ఇంకా ఆ మహిళా మనులకి ఈనాడు ఆ వడ్డీ లేని రుణాలు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తా ఉంది. ఆ ఫ్రీ బస్సు, అదేవిధంగా తెల్ల బియ్యము, వైట్ రేషన్ కార్డ్స్ గత పది సంవత్సరాల నుంచి రాలేటువంటి వైట్ రేషన్ కార్డ్స్ ఇప్పుడు రావడం జరిగింది. సో మీ మహిళా మనులకి, ఓటర్స్కి అందరికీ ఏం చెప్పాలను?
మా మహిళా మంద మనులందరికీ, ఓటర్స్ అందరికీ తెలియజేయనిది ఏమనగా, గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రేషన్ కార్డ్స్ వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి ఇంటికి సన్న బియ్యము, ప్లస్ మళ్ళా ఇందిరమ్మ ఇండ్లు కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. మహిళలందరికీ తెలియజేయనిది ఏమనగానంటే ఇంకా అభివృద్ధి చెందాలి అని అంటే కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపియాలి.
సో ప్ర- ఇట్లా మనం చూస్తాం, ఈనాడు మహిళలకు పెద్దపీట వేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈనాడు మహిళలకి, మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాలు ఇస్తూ వాళ్ళకి ఆర్థికంగా ఆ ఆ, బలోపేతం చేయడానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. సో ఖచ్చితంగా ఈనాడు ఆ కౌన్సిలర్లకు కూడా అధిక సంఖ్యలో ఈనాడు మహిళలకి రిజర్వేషన్లో భాగంగా వాళ్ళకి అవకాశం ఇవ్వడం. సో ఈనాడు గత ప్రభుత్వాలు చెప్పడమే తప్ప చేసింది ఏమి లేదు. ఈనాడు మహిళలకి ఉద్యోగ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ అన్ని అండదండలు కాంగ్రెస్ పార్టీ తరఫున వస్తున్నాయి. కాబట్టి ఆలోచించి ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఖచ్చితంగా ఈనాడు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఈ యొక్క ఆలేరు టౌన్ ని సస్యశ్యామలంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి మా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో ముఖ్యంగా చాలా సంతోషకరం, ఈనాడు వార్డులో ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా గత ప్రభుత్వం నిర్లక్ష్యాలని ఆ, చెప్తా ఉన్నారు, వారి యొక్క సమస్యలను చెప్తా ఉన్నారు. కాబట్టి ఈనాడు ఆ సమస్యలన్నిటికీ మేము చెక్ పెడతాం, అభివృద్ధి చేసేటటువంటి బాధ్యత మాది, ఓట్లేసి గెలిపించేటటువంటి బాధ్యత మీది అంటూ ఈనాడు చెప్తా ఉన్నారు. కాబట్టి సరిత గారు ఖచ్చితంగా ప్రజలు, మహిళా మనులు అందరూ ఆలోచించి ఉచిత బస్సు ఈనాడు మహిళలు ఎక్కుతున్నారంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మీకు ఒక మంచి ఫ్రీ గిఫ్ట్ గా ఆ, చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈనాడు రైతులకు రుణమాఫీ జరిగింది. సో అటువంటి రైతులు కూడా ఈనాడు విశ్వాసంగా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కోటేసి గెలిపించాలని కోరుతాం.